జీవాధిపతి అయిన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన దయలో నేటి వరకు కాపాడబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ రెండవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం ఫిలిప్పీ నాలుగవ అధ్యాయం పంతొమ్మిదో వచనం. దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ప్రేమ కలిగినటువంటి దేవుడు మన ప్రతి అవసరాన్ని కూడా తీర్చు దేవుడై ఉంటున్నాడు. అక్కరలేని మానవుడు లేడు. ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి కొదువై ఉంటూ ఉన్నది. ప్రతి కుటుంబములోనూ ఏదో ఒక లోటు. నిరుపేదలకు ఆహార కొరత, ధనవంతునికి సమాధానము కొదువ, అన్ని వసతులు కలిగిన వానికి నెమ్మది కొదువ, తిండిబోతులకు ఆరోగ్య సమస్య, ఎటు చూచినను అక్కరలు కొరతలు. ప్రతివారి హృదయము తనకున్న కొదువను బట్టి ఆవేదన చెందుతూ ఎంతగానో అంగలార్చుచూ ఉంటున్నాడు. దేవుని బిడలైన మన జీవితంలో మనము నమ్మినటువంటి దేవాతి దేవుడు గొప్పవాడు కాబట్టే మన జీవితంలో మన ప్రతి అవసరాన్ని కూడా ఆయన తీర్చగలడు అనేటువంటి దృఢమైనటువంటి నమ్మకం మన యొక్క జీవితంలో ఉంటూ ఉన్నది. పరిశుద్ధ గ్రంథంలో మనం చూడగలిగితే కానా అనేటువంటి ఊరి వివాహపు యొక్క విందులో దేవుడు నీటిని ద్రాక్షారసంగా దేవుడు మార్చగలిగాడు. అక్కడ వారికున్న కొరత ఏదైతే ఉండగలిగాదో అద్భుతమును బట్టి అక్కడ వారికి ఎంతో దేవుడు సంతోషాన్ని కలిగించగలిగాడు. కీర్తన నూట నాలుగు పదిహేనులో చూస్తే ద్రాక్షారసం సంతోషాన్ని సూచించుచూ ఉంటున్నది. మన గృహములో ఒకవేళ సంతోషం కొదువుగా ఉండినట్లయితే, సమాధానమనేది కొదువుగా ఉండినట్లయితే దేవుడు తప్పనిసరిగా సంతోషాన్ని సమాధానాన్ని దేవుడు మనకిచ్చి మన యొక్క మనస్సును నిబ్బరపరిచేటువంటి దేవుడై ఉంటూ ఉన్నాడు. ఆయన మన యొక్క కొరతలన్నిటిని కూడా తీర్చు దేవుడై ఉంటున్నాడు.
పరిశుద్ధ గ్రంథంలో మనము చూడగలిగితే ఆనాడు సమరయ స్త్రీకి నెమ్మది లేదు. తనకంటూ ఐదుగురు భర్తలుండినను ఆమె సంతృప్తి చెందలేదు. మనుషుల ప్రేమ కొరకు అంగలార్చుచూ ఉన్నప్పటికీ కూడా ఆమెకు ప్రభువు నిత్య జీవాన్ని దేవుడు ఇవ్వడం, ఆమెలో గొప్ప పరివర్తన కలిగించడం పరిశుద్ధ గ్రంథంలో మనం చూడగలం. దేవాతి దేవుడు ఆమె యొక్క జీవితంలో గొప్ప అద్భుతమైన కార్యాన్ని చేసి చివరికి తన బిడ్డగా జీవించటాని కోసం దేవుడే ఆ బిడ్డను మార్చుకోగలిగాడు. క్రీస్తు ప్రభు తన జీవితానికి ఎప్పుడైతే దొరకడం ప్రారంభమైందో ఆమె జీవితంలో ఎంతో సంతోషాన్ని అనుభవం అనుభవించగలిగాది. ముప్పై ఎనిమిది సంవత్సరములు బెతస్తా కోనేరు దగ్గర పడి ఉన్న వ్యక్తి లేవలేక, నిలవలేక, నడవలేక తాను ఉన్నప్పుడు మన సమస్తమైనటువంటి అక్కర్లను తీర్చేటువంటి దేవాతి దేవుడు ఆ వ్యక్తితో చెప్పిన మాట, నీవు పరుపు ఎత్తుకుని నడువుము. తక్షణమే అతడు స్వస్థత పొందగలిగాడు. ఆరోగ్యం కలిగిన వాడి చక్కగా నడవగలిగాడు. ఆ వ్యక్తి కొరత ఏదైతే ఉండగలిగాదో దేవుడే ఆ కొరతను తీసివేసి అతనికి చక్కని ఆరోగ్యాన్ని దేవుడు అనుగ్రహించినట్లుగా మనము చూడగలం. ఈ రోజున నీ జీవితంలో కూడా దేవుని నుండి ప్రతి అవసరతను కూడా నువ్వు పొందుకోగలవు. నీ కొరతలన్నింటినీ కూడా దేవుడు తీర్చి నిన్ను దేవుడు సంతృప్తి పరిచేటువంటి వాడై ఉంటున్నాడు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళడ, ఎప్పుడు కానీ మన జీవితంలో దేవుణ్ణి విశ్వసించిన మన జీవితంలో దేవుడు ఏది కానీ మనకు కొరత చేసేటువంటి దేవుడు కాదు. మన జీవితంలో ఎప్పుడైతే మన అక్కరలు, మన కొదువ ప్రభువు దగ్గరికి మనం తీసుకుని వెళ్ళడం జరగగలుగుతుందో, ప్రార్థనాపూర్వకంగా చెప్పడము జరగగలుగుతుందో, దేవుడు తప్పనిసరిగా మన మధ్యన అద్భుతమైన కార్యాలు చేసే దేవుడై ఉంటున్నాడు. ప్రభువునందు ప్రియమైన వార్లారా, ఈ యొక్క సమయములో దేవుని కుమార్తెగా, దేవుని కుమారుడుగా ధైర్యాన్ని నీవు కలిగి ఉండు. నీవు నమ్మిన దేవుడు చాలా గొప్పవాడు. నీ జీవితంలో నువ్వు అనుకున్నవి నేటి కాలములోనే జరగలేకుండా ఆలస్యం అవుతున్నది అంటే ఎక్కడ కాని విసుగు చెందవద్దు. నీ విశ్వాసాన్ని అవిశ్వాసంలోనికి నడిపించుకోవద్దు. బలము కలిగిన వ్యక్తివైన నీవు బలహీనురాలు బలహీనుడవు నీవెక్కడ కానీ కావద్దు. తప్పనిసరిగా దేవుడు ఆలస్యములో ఒక అద్భుతమైన కార్యాన్ని దేవుడు చేయువాడై ఉంటున్నాడు. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు దేవా. ఈ సమయమందు నా తండ్రి మీ మాటలు వినటానికి తండ్రి సిద్ధపడినటువంటి బిడ్డలను ప్రత్యేకంగా మీ చేతులకు అర్పిస్తుంటున్నాను. దేవా, ప్రతి అవసరతను కూడా తీర్చేటువంటి దేవుడై మీరుంటున్నారు. మీ ప్రియబిడ్డలు తండ్రి తమ వ్యక్తిగత జీవితంలో కానీ, తమకంటూ సంతానమిచ్చినటువంటి బిడ్డల విషయంలో కానీ, ఎవరికి ఏది కొదువగున్నదో, ఎవరికి ఏ కొరతగా ఉంటున్నదో మీరే తండ్రి మీ బిడ్డలకు సమృద్ధి కలిగినటువంటి రీతిలో తండ్రి ఆశీర్వదించమని ప్రార్థిస్తుంటున్నాను. మీరు చేసేటువంటి కార్యాలను బట్టి మీ బిడ్డలు మరింత కృతజ్ఞులై తండ్రి భూమి మీద నా తండ్రి ఒక బలమైన సజీవ సాక్షులుగా ఉండటానికి కృపను మీరు చూపెట్టమని యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.